Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. దేవుని వాక్యమును మనము ధ్యానం చేసుకుందాం. ద్వితీయోపదేశ కాండము పదవ అధ్యాయము పదిహేడవ వచనం. ఏలయనగా నీ దేవుడైన యెహోవా పరమదేవుడును పరమ ప్రభువునై ఉన్నాడు. ఆయనే మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరుడైన దేవుడు. ఆయన నరుల ముఖమును లక్ష్యపెట్టనివాడు, లంచము పుచ్చుకొననివాడు. Praise the lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవాది దేవుని యొక్క వ్యక్తిత్వాల నుండి లేక ఆయన కలిగి ఉన్న లక్షణాలు అన అనండి, లేక ఆయన కలిగి ఉన్న పేర్లు అనండి, ఇక్కడ ఏడు రకాల వ్యక్తిత్వాలు నాకు కనబడుతూ ఉన్నాయి. మరలా చదువుతున్నాను, ఒకసారి జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఏలయనగా నీ దేవుడైన యెహోవా పరమదేవుడును, అంటే ఆయనే దేవుడు అని అర్థమిచ్చేటట్లుగా పరమదేవుడును. రెండవది పరమ ప్రభువును, అంటే ప్రభువులకు ప్రభువు ఆయనే, పరమ ప్రభువును. మూడోదిగా చూసినట్లయితే మహాదేవుడు, గొప్ప దేవుడుగా ఉన్నాడు ఆయన. నాలుగోదిగా చూసినట్లయితే పరాక్రమవంతుడు, ఆయన లాంటి శూరుడు ఎవరూ లేరు. ఐదోదిగా చూసినట్లయితే భయంకరుడైన దేవుడు. ఆరోదిగా చూసినట్లయితే ఎవరి అంటే నరుల యొక్క ముఖమును లక్ష్య పెట్టినవాడు. వీళ్ళు కొంతమంది మనుషులు ఏం చేస్తారంటే అధికారులను చూసి ఒక రకమైన తీర్పు చేస్తూ ఉంటారు, లేకపోతే బాగా ధనం కలిగి ఉన్న వారిని చూసి తీర్పు చెప్తూ ఉంటారు. అనేక గ్రామాల్లో, లేకపోతే అనేక పట్టణాల్లో, లేకపోతే అనేక న్యాయ వ్యవస్థల్లో జరుగుతున్న రీతి ఇది, మీకు తెలియనిది కాదు. కానీ దేవుడు ఎటువంటి వ్యక్తి అంటే ఈయన ఎవరి ముఖమును కూడా చూడు. ఈడు డబ్బులు ఉన్నాయి ఈడికి, లేకపోతే ఈయనకి ఆస్తుంది, మంచి ఉద్యోగంలో ఉన్నాడు కనుక చేసిన తప్పును మనం కప్పుపుచ్చేద్దాము అనే మనస్తత్వము ఆయనది కాదు. లంచము పుచ్చుకొననివాడు, లంచం చూసి ఆశపడే దేవుడు కాదు అని ఏడు వ్యక్తిత్వాలు ఇక్కడ మనకి కనబడుతున్నాయి. అందులో నేను మీకు ఒక వ్యక్తిత్వం గురించి చెప్పాలని ఆశపడుతున్నాను. ఏమిటంటే ఐదవది, ఆయన భయంకరుడైన దేవుడు. Praise the lord. దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు ఎటువంటి వ్యక్తి అంటే ఆయన భయంకరుడు. అందుకే ఇంగ్లీష్లో చక్కని మాట రాయబడి ఉంది, ఆ భయంకరుడైన దేవుడు అనే పదానికి అస్సాం అని.
అనగా ప్రియమైన దేవుని బిడ్డలారా, అద్భుతాలు చేసే దేవుడు. ఎటువంటి అద్భుతాలు ఆయన చేశాడంటే ఈ లోకములో ఎవరూ కూడా చేయలేనటువంటి అద్భుతాలు. Praise the lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి మన జీవితాన్ని ఆలోచన చేసుకున్నట్లయితే మన జీవితంలో ఆయన చేసిన అద్భుతాలు, ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలు ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయన యొక్క వ్యక్తిత్వం మనకు కనబడుతూ ఉంటుంది. అదే విషయాన్ని మోషే ఇశ్రాయేలీయుల ప్రజలకు తెలియచేస్తూ ఉన్నాడు. మీరు ఐగుప్తులో బానిసలుగా ఉన్నప్పుడు మనం ఆరాధిస్తున్న దేవుడు, మనం పూజించే దేవుడు, పూజకు అర్హుడైన దేవుడు ఏం చేశాడో తెలుసా? ఎవ్వరూ చేయలేనటువంటి అద్భుతాలు. ఐగుప్తులో పది అద్భుతాలు చేశాడు. పది అద్భుతాలు చేసి వాళ్ళని తీసుకుని వస్తుండగా ఎర్ర సముద్రం అడ్డొచ్చింది. ఎర్ర సముద్రం అడ్డొస్తే సముద్రం మీద వంతెన కట్టి నడిపించలేదు. ఏం చేశాడో తెలుసా? సముద్రమునే రెండు పాయలు చేశాడు. Praise the lord. ఎటువంటి గొప్ప దేవుడు, ఎటువంటి అద్భుతం చేసేవాడు ఒకసారి జాగ్రత్తగా అర్థం చేసుకోండి. సముద్రమును రెండు పాయలు చేశాడు. సముద్రమును రెండు పాయలు చేసి ఆ ఇశ్రాయేలు ప్రజలను ఎర్ర సముద్రం నుంచి బయటకు తీసుకుని వచ్చాడు. బయటకు తీసుకువచ్చిన తర్వాత ప్రియమైన దేవుని బిడ్డలారా, నలభై సంవత్సరములు అరణ్య ప్రయాణం చేశారు వీళ్ళు. నలభై సంవత్సరాలు అరణ్య ప్రయాణం చేస్తూ ఉంటే జాగ్రత్తగా అర్థం చేసుకుందాం, తినడానికి తిండి అవసరమైంది. దాదాపు ముప్పై లక్షల మందికి ఒకేసారి ఆహారం పంపించాలి. మోషే అంటాడు, అయ్యా సముద్రంలో ఉన్న చేపలన్నీ తీసుకొచ్చి నీళ్ళకి సరిపోవు. అంత మాత్రమే కాకుండా ఇక్కడున్న ఎడ్లను, కోడులను, అలాగే మేకలను కోసిన వీరికి సరిపోదు, ఏం చేయాలో ప్రభు అని చెప్పేసి అడుగుతుంటాడు. చూడండి, ఒక్క రోజుకి వాళ్ళ యొక్క ఆహారము మనం ఆలోచన చేసుకున్నట్లయితే ముప్పై లక్షల మందికి ఒక కుటుంబం అనగా ఇద్దరు పిల్లలు, తల్లి తండ్రి బ్రతకడానికి మనం చాలా అవస్థపడుతూ ఉంటాం, చాలా ప్రయాసపడుతూ ఉంటాం. కానీ ముప్పై లక్షల మందిని నలభై సంవత్సరాలు పోషించాడు దేవుడు. చూడండి, ఇది అసాధ్యం అన్నమాట. దేవుడు చేసే అద్భుతము ఎలాగ ఉంటుందంటే ఎవరు చేయలేరు. దేవునికి స్తోత్రం. అందుకే ఆయన పేరే అద్భుతాలు చేసేవాడు.
ఆ యొక్క నలభై సంవత్సరాల వారిని పోషించి యెరికో తీసుకుని వస్తే, అదే యొర్దాను దగ్గరికి తీసుకుని వచ్చి ఈ మాటలు చెప్తున్నప్పుడు యెహోషువలో ఒక మాట రాయబడి ఉంటుంది, మీ పట్ల దేవుడు చేసిన అద్భుతాలు చూసి మా గుండెలు కరిగిపోయినాయి అంటది రాహాబు అయినటువంటి వేశ్య, యెరికోలో ఉన్న రాహాబు వేశ్య. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకంటే ఆయన చేసిన అద్భుతాలు ఎవ్వరూ కూడా చేయలేదు. ఇది పాత నిబంధనలోనే కాదు, క్రొత్త నిబంధనలో కూడా యేసు ప్రభు చేసిన అద్భుతాలు ఎవరు చేయలేనటువంటివి. గుడ్డివారికి కళ్ళు, కుంటివారికి నడక, పక్షవాయువు రోగు గలవాడికి స్వస్థత, అనేకమైన అద్భుతాలు. అన్నిటికంటే ఆయన చేసిన మహా గొప్ప అద్భుతం ఏంటో తెలుసా? ఒక పాపిని పరిశుద్ధునిగా మార్చాడు. Praise the lord. ఒక పాపిని పరిశుద్ధునిగా మార్చడము అసలు అది ఊహించలేనటువంటి అద్భుతమని నా యొక్క ఉద్దేశము. ఎందుకంటే అనేక మంది అంటారు కదా, వీడు తప్పు చేసిన వాడు ఆ తప్పుతో చచ్చిపోవాలి. కానీ యేసయ్య చేసిన అద్భుతం ఏంటో తెలుసా? ఆ పాపము చేసిన వాడు, ఆ నీతిమంతుడు నీతిమంతుడిగా తీర్చబడాలి. ఈరోజు నువ్వు ఆరాధిస్తున్న దేవుడు ఎటువంటి వాడో తెలుసా? అద్భుతాలు చేసే దేవుడు. నీ కుటుంబంలో ఏ బాధలున్నాయని నువ్వు బాధపడుతూ ఉన్నావు, ఆయన అంటూ ఉన్నాడు కదా, అద్భుతాలు చేసేవాడిని నేను ఉన్నాను కదా, ఎందుకమ్మా నువ్వు భయపడుతున్నావు? నీ పాప జీ జీవితమును, రోత జీవితముని మార్చడానికి నన్ను నేను అర్పించుకున్నాను కదా, నీ కష్టాలు నేను తీర్చలేనా? ఆహారం లేదని బాధపడుతూ ఉన్నావేమో, నలభై సంవత్సరాలు ఇశ్రాయేలుని నేను పోషించలేదా? ఆస్తి లేదని బాధపడుతూ ఉన్నావేమో, ఇశ్రాయేలీయులు కట్టని ఆ పురములను వారికి నేను స్వాస్థ్యంగా ఇవ్వలేదా అని దేవుడి రోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ఏ విషయంలో ఆయన ఆరాధించడానికి ఇబ్బంది పడుతున్నావు? ఏ విషయంలో ఆయన ఆరాధించాలంటే నువ్వు దిగులు చెందుతున్నావు? దేవుడు ఈరోజు నిన్ను అడుగుతున్నాడు, నన్ను అడుగుతున్నాడు. కనుక ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నువ్వు అద్భుతాలు చేసే దేవుడు అని తెలుసు కూడా ప్రభు నిన్ను నిరాకరిస్తున్నాను, దయతో నన్ను క్షమించండి అని చెప్పేసి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి స్తోత్రములు ప్రభువా. అయ్యా, నిజమేనాయనా, నీవు చేసిన అద్భుతాలు ఈ లోకంలో ఎవ్వరూ చేయలేదు ప్రభువా.
నీవు నైనా నా రక్షణ కొరకు నీ ప్రాణముని అర్పించావు. అటువంటి త్యాగము కానీ ప్రభువా, అటువంటి సాహసం కానీ ఎవరూ చేయలేదు. దుష్టుల్ని చంపాలి, నీతిమంతుల్ని కాపాడాలనే వారే కానీ ప్రభువా, పాపులను ప్రభువా పవిత్రపరిచి నీ పరలోక రాజ్యం తీసుకువెళ్ళాలని గొప్ప కార్యం చేసిన యేసయ్య, నేను నిర్లక్ష్య పెడుతున్నాను. దయతో మమ్మల్ని క్షమించండి. మా జీవితంలో ఉన్న ప్రతి సమస్యను, ప్రతి శోధనను, ప్రతి ఇబ్బందినునైనా మీరే తీసివేయండి. అన్నిటికంటే ప్రాముఖ్యంగా మాలో ఉన్న చీకటిను వెలుగుగా మీరు మార్చి నీ కొరకు వాడుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen. God bless you all.